మీ ఆస్తికి మా ప్రభుత్వం జవాబుదారీ. మంత్రి బొత్స మీ డాక్యుమెంట్లు మీ వద్దనే ఉంటాయి. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై కామన్ సైన్స్ లేకుండా దుష్ప్రచారాలు, లోపాలు సవరించి మన పరిస్థితులకు అనుగుణంగా యాక్టుకు తుది మెరుగులు. మంత్రి బొత్స సత్యనారాయణ.
జాతీయ స్థాయిలో ఒక విధానాన్ని ఒక టైటిలింగ్ యాక్ట్ మార్చి పకడ్బందీగా రావాలని ఏదైతే నిర్ణయించారో ఆ నిర్ణయంలో భాగంగా మన ఆంధ్ర రాష్ట్రం కూడా మిగతా రాష్ట్రాలతో పాటు మనం కూడా తయారు చేసి ఒక ముసాయిదైనా వాళ్ళు ఇచ్చిన డ్రాఫ్ట్ కాపీని దానికి తుది మెరుగులు దిద్ది మన ప్రజలకి, మన మనోభావాలకి, మనకి అందరికీ ఉండేటట్లు ఇంకా ఉన్న లొసుగుల్ని అరికట్టి చేస్తాం. అలాగే దాంతోపాటు రిజిస్ట్రేషన్లో కూడా కొన్ని మౌలికంగా కొన్ని రిఫార్మ్స్ తీసుకొచ్చి ఆ కార్యక్రమం చేస్తాం. దాన్ని వచ్చి రిజిస్ట్రేషన్ కాదు, ఇది ఊరికనే జిరాక్స్ కాపీలు ఇస్తారట. ఇదేంటి ఇంత ఇంత దౌర్భాగ్యం, ఇంత ఇంత పచ్చి అబద్ధం మాట్లాడడం, ఇది ధర్మా చెప్పండి? ఇది ప్రజలు కాదు, మీరు క్రిమినల్స్ కాదు. ఇలాంటి అబద్ధాలు చెప్పిన వాళ్ళు ఏమన్నారు? క్రిమినల్స్ కాదు, అది అమాయకులు తెలియని వాళ్ళ ప్రజల్ని మా ఆందోళన పరచడం కాదు. ఈ యాటిట్యూడ్ మంచిదా? తెలుగుదేశం పార్టీకి కానీ, లేకపోతే దాన్ని ఒత్తాసు పలుకుతున్న పార్టీలకు కానీ, లేదు అంటే ఈ ఈనాడు పత్రిక కానీ, లేదా ఆంధ్ర పత్రిక కానీ, ఆ దత్తా పలుకుతున్న ఈ టీవీ టీవీలకు కానీ ఇది ధర్మ? ఇది చా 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 ఎంత బతుకు బతుకు ఇండియా సభలోకి అయిపోయింది పాపం రామ రామోజీరావు బతుకు. ఏం సార్, ఎంత బతుకు బతికి ఇంటి కదా చావంటారు కదా, అలా అలా తయారైంది రామోజీరావు బతుకు. ఇంత దిగజారిపోతాడు అనుకోలేదు నేను. చాలా తప్పు. అన్ని మీ ద్వారా రాష్ట్ర ప్రజానీకానికి ఏ విధంగా అపోహలు పెట్టుకోవద్దు. నిన్న ముఖ్యమంత్రి ఆయన నోటితో చెప్పారు, ఇంకా మీ ఆస్తులు పకడ్బందీగా మీ తా మీ తాలూకా మీ మీ ఆస్తికి ఈ ప్రభుత్వం జవాబుదారి.